ఇక ఈ ముచ్చట చూడుర్రి, కాంగ్రెస్ వస్తే రాష్ట్రం ఆగం. అక్కడనేమో కాంగ్రెస్ నువ్వే ఇచ్చినవా అయ్యా సిగ్గున్నదా అని చెప్పేసి అంటావు, ఇక్కడనేమో కాంగ్రెస్ వస్తే రాష్ట్రం ఆగం. గత 10 ఏండ్లుగా తెలంగాణలో ఎంత ఆగంలో ఉన్నది అనేది ప్రజలకు తెలుసు, ప్రజలు ఎంత ఆగంలో ఉన్నారనేది కూడా నీకు కూడా తెలుసు. హెలికాప్టర్ మీద పోతావు చూస్తావు, కానీ ప్రజలకు పోయి ఏనాడన్నా అయ్యా నీకేం బాధ ఉన్నది, అయ్యా నీకేం కష్టం ఉన్నది అని చెప్పి ఏనాడన్నా నువ్వు ప్రజలకు పోయి ఒక ముచ్చట ప్రజలతో ఆడిన రోజున్నదా? లేదా కాంగ్రెస్ వస్తే రాష్ట్రం ఆగం అని చెప్పేసి నువ్వే అంటావు. ధరణి ఉంటేనే రైతు బంధు, ధరణి ఉంటేనే రైతు బంధు అంటే నీవు ఉన్నావు కాబట్టి ధరణి ఉంటే రైతు బంధు ఇస్తావు నువ్వు. అదేంది 5 ఎకరాల నుండి ఇస్తావు, 1 ఎకరం నుండి ఇస్తావు, 1000 ఎకరాల నుండి కూడా ఇస్తావు. నీకు వస్తుంది, నీ మంత్రులకి వస్తుంది. నువ్వు బాగుపడుతున్నావు, నీ మంత్రులే బాగుపడుతున్నారు. నీ మంత్రులేమో కాలేజీలు, అటు హాస్పిటళ్ళు, పెద్ద పెద్ద కంపెనీలు అనుకుంటా వాళ్ళు మంత్రులు బాగుపడుతుంటారు. నీకేమో కోట్ల కోట్ల అధిపతులు నీవైతావు, నీ కొడుకేమో మంచిగా డల్లాసు అది ఇది అని చెప్పేసి IT పరంగా మంచి అభివృద్ధి అయితే అవుతున్నాడు. నీ పేరు పెట్టుకొని మీ కొడుకు అవుతున్నాడు మంచిగా, నెక్స్ట్ సీఎం చేయాలని నీ ఆలోచన ఉన్నది. కేసీఆర్ సైలెంట్, ఎన్డీఏలో చేరేందుకు చర్చలు జరపాలన్న ప్రధాని, దానిపై ఇప్పటి వరకు CM no counter. Medigadda barrage damage పైన సైలెంట్. మరి డ్యామేజ్ పైన సైలెంట్ ఉంటాడు, మరి డ్యామేజ్ చేసిండు. ఇసుకలో పోయి కట్టిన తర్వాత ఇసుక పోయింది, కూల్క పోయింది, ఇసుక పోయింది, జారుకుంట పోయింది, అది కూడా కూలింది అంటాడు. ఇక అదే అంటున్నాడు ముచ్చట. విద్యుత్ 3 గంటలు కావాలా, 24 గంటలు కావాలా? బీసీ ఎస్సీ ఎస్టీలు చైతన్యం చాటాలి, మల్లయ్యకు అండగా ఉండాలి. కిషోర్ను గెలిపిస్తే తుంగతుర్తికి దళిత బంధు, నా బిడ్డ సునీతను ఆశీర్వదించండి. ప్రజా ఆశీర్వాద సభలో సీఎం కేసీఆర్. తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వస్తే రాష్ట్రం ఆగమవుతుందని సీఎం కేసీఆర్ అన్నారు. ఉమ్మడి నల్లగొండ జిల్లాలో కోదాడ, తుంగతుర్తి, తిరుమలగిరి, ఆలేరు ఆదివారం నిర్వహించిన ప్రజా ఆశీర్వాద సభలో పాల్గొన్న ఆయన కాంగ్రెస్ పై ఫైర్ అయ్యిండంట. అదే పనిగా పెట్టుకున్నాడు ఇక కాంగ్రెస్ మీద లేదంటే బీజేపీ మీద ఫైర్ అయితేనే ఉంటాడు. ఇక ధరణి పోర్టల్ రద్దు చేస్తానని కాంగ్రెస్ నేతలు మాట్లాడుతున్న విషయాన్ని గుర్తు చేసిన కేసీఆర్ ధరణి లేకుంటే రైతు బంధు రాదని చెప్పుకొచ్చారు. వ్యవసాయానికి 23 గంటల, వ్యవసాయానికి 3 గంటల విద్యుత్ కావాలో 24 గంటల కరెంటు కావాలో ప్రజలు తెలుసుకోవాలి. ఇక ఈ వార్త చూస్తే కొన్ని ముచ్చట్లు అయితే పక్కకు పెడదాం, తర్వాత మాట్లాడుకుందాం. ఈ ఒక ముచ్చట చెప్దాం. దీంట్లో బీసీ ఎస్సీ ఎస్టీలు చైతన్యం చాటాలి, మల్లయ్య కంఠగా ఉండాలి. ఇంకోటి ఏంటంటే ఏదైతే ఈయనను గెలిపిస్తే ఇక ఏ లెక్కలు ఉన్నదంటే గెలిపించే లెక్కల నన్ను ఉంటే, నన్ను గెలిపిస్తే గిట్లా ధరణి వస్తుంది, ధరణి ఉంటేనే రైతు బంధు మీకు వస్తుంది అనే విధంగా ఈయన స్పష్టంగా తెలియజేస్తున్నాడు ఈ వార్తలు. అంటే ఈయన గెలిస్తేనే రైతు బంధు వస్తుంది, ఈయన గెలిస్తేనే ధరణి వస్తుంది, అట్లుంటేనే మీకు అన్నీ వస్తాయని చెప్పేసి విధంగా స్పష్టంగా తెలియజేస్తున్నాడు. ఇన్ని రోజులు మోసం చేయలేదు, ఇప్పుడు మోసం చేయను, ఇప్పుడు మంచిగా మీకు మేము నన్ను గెలిపిర్రి అధికారంలో కూర్చొని మీకు స్పష్టంగా తెలియజేస్తున్నాడు. ఇక్కడ జర చూడరు, మీకు అర్థమవుతుంది అసలుకి.
ఇగో నా బిడ్డ సునీతను ఆశీర్వదించండి ప్రజా ఆశీర్వాద సభలో సీఎం కేసీఆర్. ఏం ఆశీర్వదించాలి నా అసలుకి? 3 గంటల విద్యుత్ కావాలో, 24 గంటల విద్యుత్ కావాలో? కాంగ్రెస్ నేతలు మాట్లాడుతున్న విషయాన్ని గుర్తు చేసిన కేసీఆర్ ధరణి లేకుంటే రైతు బంధు రాదని చెప్పుకొచ్చినావు. అసలు నువ్వు ఇక నిన్ను గెలిపేయకపోతే రైతు బంధు రాదు, స్పష్టంగా చెప్తున్నావు కదా ఇక.